నమస్కారం, నేను మీ Phani Bhaskar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి వీడియోలన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. మనము ఆన్లైన్లో గత 4 సంవత్సరాలుగా కూడా కన్సల్టేషన్ అనేది చేయటం జరుగుతుంది. అలాగే ఆఫ్లైన్ కన్సల్టేషన్ కూడా గత 3-4 నెలలుగా ప్రారంభించడం జరిగింది. కాబట్టి హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల వారు, పరిసర ప్రాంతాల వారు మనకి జ్యోతిష్య సేవల్ని అందుబాటులో ఉంటాయి కాబట్టి వినియోగించుకోవచ్చు. 9985078768 నెంబర్కి వాట్సాప్ ద్వారా కానీ కాల్ ద్వారా కానీ మీరు మీకు సంబంధించిన వాస్తుపరమైన, అలాగే జ్యోతిష్యపరమైన, ముహూర్తపరమైన ఎటువంటివైనా సరే మనము సలహా సంప్రదింపులు చేయటం జరుగుతుంది. కాబట్టి వారి వారి సేవలు వినియోగించుకోవచ్చు. మనము జ్యోతిష్య విజ్ఞాన కార్యక్రమంలో భాగంగా అనేక అంశాలను తెలుసుకుంటూ వస్తున్నాం. గత కొన్ని వీడియోలుగా వైద్యపరమైన అంశాలను తెలుసుకుంటున్నాం. ద్వాదశ భావాల గురించి లగ్నాల వారీగా కూడా మేషం నుంచి మీనం వరకు కూడా తెలుసుకుంటున్నాం. గత వీడియోలో లగ్నాధిపతి ద్వాదశ భావాల్లో ఫలితాలు ఎలా ఉంటాయి అనే అంశాన్ని మనం తెలుసుకున్నాం. ఈ వీడియోలో ధనాధిపతి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ద్వితీయాధిపతి ఎవరికైనా సరే మనము ఏ భావాన్ని చూసినప్పుడైనా ఎవరైనా కొంతమంది అడుగుతూ ఉంటారు, ధనం నిలవట్లేదండి అని. అంటే ధనాధిపతితో పాటు ధనానికి కారకుడైన వాడిని కూడా చూడాలి, ఎలా ఉన్నారు. ధన కారకుడు వచ్చి గురువు కాబట్టి గురువు ఆ రాశి చక్రంలో, ఆ వ్యక్తి రాశి చక్రంలో ఎలా ఉన్నారు, అమ్మాయి కానివ్వండి అబ్బాయి కానివ్వండి ఎలా ఉన్నారు అనే అంశాన్ని మనము పరిశీలించాలి. కాబట్టి ధన కారకుడు ధనాధిపతి ఏ విధంగా ఉన్నారు, ఎవరితో కలిసి ఉన్నారు, అక్కడ మళ్ళీ పాపగ్రహాలు ఏమన్నా ఉన్నాయా ఏమిటి, ఇవన్నీ కూడా మనం పరిశీలించుకొని చెప్పవలసి ఉంటుంది. ద్వితీయాధిపతి ధనాధిపతి లగ్నంలో ఉంటే ఆ జాతకులు మంచి ధనధాన్యాలు కలవారు, సంతానం కలవారుగా ఉంటారు. ఇతరులు పనులు కూడా చేసి పెడతారు, కానీ కొంత నిష్ఠూరంగా మాట్లాడతారు అని మనము చెప్పవచ్చు. అంటే ఉన్నది ఉన్నట్టు అని కూడా కొంతమంది అంటూ ఉంటారు, అయినప్పటికీ కూడా కొంత నిష్ఠూరంగా మాట్లాడుతూ ఉంటారు అని మనము చెప్పవచ్చు. ధనాధిపతి రెండో స్థానంలోనే ఉంటే జాతకులు ధనవంతులు, గర్వం కలవారు అని మనం చెప్పవచ్చు. సంతానము తక్కువ ఉంటుంది అని మనకి ఇక్కడ చెప్పటం జరుగుతుంది. ముఖ్యంగా ఏ భావాధిపతి ఆ భావంలో ఉండటం మంచిదండి. ఎప్పుడైనా ఆ భావాన్ని చూస్తూ ఉండటం కూడా మంచిది. ఆ భావం వృద్ధి చెందుతుంది కాబట్టి అప్పుడు ఫలితం అనేది మంచిగా ఉంటుంది. ధనాధిపతి మూడో స్థానంలో ఉంటే ఆ జాతకులు కూడా మంచి పరాక్రమవంతులై గుణ సంపన్నులై ఉంటారు. అన్నదమ్ములు అక్కచెల్లెలకు కూడా సహాయ సహకారాలు అనేవి అందిస్తూ ఉంటారు. ధనాధిపతి చతుర్థ స్థానమునందు ఉంటే ఆ జాతకులు కూడా సర్వ సంపదలు కలిగి ఉంటారు. ఇళ్ళు కొంతమందికి చూడండి విశాలమైన ఇళ్ళు అనేవి ఉంటూ ఉంటాయి. కాబట్టి మంచి మంచి ఇళ్ళు, వాహనాలు, మంచి సమయానికి మంచి భోజనము, అది కూడా మనిషి చూడండి ఈ కలియుగంలో కానివ్వండి, ఎప్పుడైనా ఏ యుగంలో అయినా మనిషి ఎందుకు కష్టపడేది? అతను హాయిగా సుఖంగా ఉండటానికి. కాబట్టి దానికి కొంతమందికి లభించదు. కొంతమంది పెట్టి పుట్టాడురా వీడు అని అంటూ ఉంటారు మన పెద్దవాళ్ళు కానీ మన స్నేహితులు కానీ ఎక్కువగా ఇది వరకు. అంటే ఎవరో కష్టపడి సంపాదిస్తూ ఉంటారు, ఎవరో అనుభవిస్తూ ఉంటారు. కాబట్టి అది కూడా ఉండాలి. వ్యాలిటీకి ఆ సమయాన చక్కగా నీడపట్టున్న తిండి దొరకటం అనేది కూడా అదృష్టం. కాబట్టి ఇవన్నీ ఉంటాయి. ద్వితీయాధిపతి పంచమ స్థానమునందు ఉంటే మంచి ధనము ఉంటుంది. వీరి సంతానం కూడా వీరికి కలిసి వస్తుంది. వారు కూడా సంపాదించటం వల్ల మంచి సంపాదన పరులవుతారు. వారి సంతానం కూడా సంపాదన పరులవుతారు అని మనం చెప్పవచ్చు. ద్వితీయాధిపతి ఆరో స్థానమునందు ఉంటే శత్రుమూలక లాభం కలిగి ఉంటారు. ఇక్కడ పాపగ్రహాలు ఉంటే శత్రువుల వల్ల హాని కలుగుతుంది. కాబట్టి ముఖ్యంగా మనం ఇక్కడ పాపగ్రహం ఉన్నదా, శుభగ్రహం ఉన్నదా, ఏ ఏ గ్రహాలు ఉన్నాయి, అసలు గ్రహమే లేదా, గ్రహం లేని పక్షంలో ఈ ద్వితీయానికి కారకుడైన వారు ఈ ద్వితీయాధిపతి ఎక్కడ ఉన్నారు అనే అంశాన్ని బట్టి మనం ఫలితం అనేది చెప్పవచ్చు. అలాగే ధనాధిపతి సప్తమ స్థానమునందు ఉండగా జాతకులు మంచి భార్య కలవారు, భార్య ద్వారా ఆస్తులు పొందుతారు, అల్ప సంతాన పరులై ఉంటారు అని మనకి చెప్పటం పడుతుంది. అంటే ఇక్కడ ద్వితీయాధిపతికి సప్తమం కనెక్షన్, ఇక్కడ ధనాధిపతి సప్తమ స్థానమునందు ఉంటే ఈ రకంగా ఉంటుంది అని మనకి ఇక్కడ చెప్పటం జరుగుతుంది. ధనాధిపతి అష్టమ స్థానమునందు ఉండగా పుట్టినవాడు సోదర సుఖం తక్కువ, భూ సంపాదన ఎక్కువ కలవారు ఉంటారు అని మనం చెప్పవచ్చు. దాని ద్వారా సంపాదన కూడా కొంత చూడండి, ఈ మధ్యకాలంలో రియల్ ఎస్టేట్ అనేది బాగా విపరీతంగా పెరిగిపోయి కొన్ని కొన్ని ప్రాంతాల్లో అయితే అందుబాటులో లేకుండా కూడా ఉంది. కోటి, 2 కోట్లు, 3 కోట్లు పోయి 150, 140 కోట్లు దాకా కూడా వెళ్ళిపోయే అవకాశం ఉంది. ఇప్పుడు 10 కోట్లు, 8 కోట్లు, 4 కోట్లకి కూడా విల్లాసు, ఇండిపెండెంట్ హౌస్లు అమ్ముతున్నారు హైదరాబాద్ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో అయితే. సరే, ఇక మిగతా బాంబే, బెంగళూరు, చెన్నై ఇటువంటి ప్లేసుల్లో ఇంకా కూడా ఎక్కువగానే ఉండొచ్చు. కాబట్టి దీని ద్వారా సంపాదన అనేది ఎక్కువ ఉంటుంది. కొంతమంది అప్పుడు ఎటువంటి వాళ్ళకి అసలు ఆసరానే లేని వాళ్ళకి, లేదా భూములు ఎందుకు పనికిరాని వాళ్ళకి మంచి రేట్లు వచ్చేసి దానివల్ల విపరీతమైన ఆస్తిపరులు, స్థిరపరులుగా అయిపోవటం అనేది కలుగుతూ ఉంటుంది. కాబట్టి భూమి మీద అలా కలిసి వచ్చిన వాళ్ళు చాలామంది ఈ హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతం వాళ్ళు ఉన్నారు. అలాగే ధనాధిపతి మనము చూసుకున్నట్టయితే 9వ స్థానమునందు ఉంటే జాతకులు కష్టపడి పనిచేస్తారు. వారి ఎంత సాధారణ కుటుంబంలో ఉన్నా సరే అత్యున్నత స్థానానికి వెళ్తారు, శక్తియుక్తులు కలవారు అని మనము చెప్పవచ్చు. పుణ్యకార్యాలు కూడా చేస్తారు. ఆ ధనం సంపాదించడమే కాకుండా అది పుణ్యకార్యాలకు వినియోగిస్తారు అని మనము చెప్పవచ్చు.
అలాగే ధనాధిపతికి దశమ స్థానమందు ఉంటే ఆ జాతకులు అభిమానవంతులు, పండితులు, విశేష ధనం కలిగి ఉంటారు అని మనకి చెప్తాం. అంటే ద్వితీయాధిపతికి దశమం కనెక్షన్ వచ్చినప్పుడు ఇలా ఉంటుంది. ధనాధిపతి 11వ స్థానం అందు పుట్టిన వారు మంచి ఉద్యోగవంతులు, అభిమానవంతులు, పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తారు, ధనధాన్యాలు ఉంటాయి అని. ముఖ్యంగా ధనాధిపతికి లాభాధిపతికి కనెక్షన్ అనేది చూడాలి. మనం దేనికి చూసినా కూడా లాభం అనేది కనెక్షన్ చేస్తాం. అలాగే ధనాధిపతి లాభాధిపతి వీళ్ళ ఇంటర్చేంజ్ కూడా విశేషవంతమైన యోగవంతంగా ఉంటుంది. ధనాధిపతి వెళ్ళి లాభంలో ఉండటం, లాభాధిపతి వెళ్ళి ద్వితీయ స్థానంలో ఉండటం, నక్షత్ర పరివర్తన చెందిన గ్రహ పరివర్తన చెందినా కూడా వీరికి విశేషవంతమైన యోగంగా ఉంటుంది అని మనము చెప్పవచ్చు. అలాగే ధనాధిపతి వ్యయస్థానమందు ఉంటే మంచి ధైర్యవంతులుగా ఉంటారు, సాధారణమైన ధనం కలిగిన వారుగా ఉంటారు. అంటే వ్యయము ఎక్కువగా కూడా ఖర్చు అయిపోతూ ఉంటుంది కాబట్టి వచ్చింది వచ్చినట్టుగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. సాధారణమైన ధనంగా ఉంటారు వీరు, కొంత అసూయ పరులుగా కూడా ఉంటారు అని. అంటే మనం సంపాదిస్తున్నాము, మన దగ్గర నిలవట్లేదు, ఇతరులకి ఏదో అభివృద్ధి చెందుతున్నారు, వారేదో సంపాదించుకున్నారు, వారి దగ్గర ఉన్నది అనే భావన కొంత కలిగి ఉంటుంది. కాబట్టి ఒక రకమైన ఆ భావనలోకి వీళ్ళు వెళ్తూ ఉంటారు. అంతే తప్పితే ఇక్కడ మనం ఎక్కువ ఇది చేయటం కాదు. అంటే వ్యయానికి కనెక్షన్ వచ్చినప్పుడు అటువంటి ఖర్చులనే ఉంటాయి. అష్టమానికి వచ్చినప్పుడు, షష్టానికి వచ్చినప్పుడు అష్టమం మనకి రోగరూపంగా ఖర్చు అవటం, షష్టం వచ్చినప్పుడు ఎవరికైనా ఇస్తాము, వాళ్ళు మళ్ళీ తిరిగి ఇవ్వరు. డబ్బు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనకు అవసరం రాదా అండి, ఎవరైనా మనం సహాయం చేస్తేనే కదా మనకి చేస్తాము అని అంటారు. అన్నీ కరెక్టే. సంపాదించుకున్నది జాగ్రత్త చేసుకోవాలి. మీకు ఇబ్బందిగా ఉంటుంది, నేను చేసుకోలేను అంటే మగవారికి తప్పకుండా చెప్పేది మీ ఆడవారికి ఇవ్వండి, వాళ్ళు జాగ్రత్త చేస్తారు, మీకు అవసరానికి ఉపయోగపడుతుంది. ఇందులో ఎటువంటి సందేహం లేదు. అనవసరంగా వారికిచ్చి వీరికిచ్చి ఇబ్బంది పడకండి. ధనం మూలం మిదం జగత్ అన్నారు కాబట్టి ఈ ద్వితీయ భావంలో మనం ఇది ధనభావము కాబట్టి డబ్బు ఏ విధంగా వస్తూ ఉంటుంది, ఎలా నిల్వ చేసుకోవాలి అనేది చాలా ఇంపార్టెంట్. సంపాదించడం కంటే కూడా దాన్ని క్రమబద్ధీకరించి కరెక్ట్గా ఎక్కడెక్కడ ఉంచాలి, ఎలా దాన్ని ఇన్వెస్ట్ చేయాలి, ఎలా దాన్ని పెంపొందించాలి అనేది చాలా ముఖ్యమైన అంశం. కాబట్టి అనవసరంగా ఇవ్వకండి. ఇచ్చి అనవసరంగా మీరే చెడ్డవాళ్ళు అవుతారు. ఇచ్చినప్పుడు బాగానే ఉంటుంది, మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు రావు ఆ డబ్బులు. కాబట్టి ఎవరెవరికి ఇవ్వాలి, ఎప్పుడు ఇవ్వాలి, ఎంత ఇవ్వాలి అనేది చూసుకుని పాత్ర పాత్ర బట్టి దానం చేయటం అనేది కూడా ఎంతైనా సరే మంచిది. పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, అప్పుడు చెప్పినప్పుడు మనకి తెలియదు. ఆ సమయం అయిపోయిన తర్వాత మన చేతిలో రూపాయి ఉండదు, మనం ఏమీ చేయలేం. కాబట్టి ధనాన్ని సంపాదించడం ఒకటే కాదు, దాన్ని జాగ్రత్తగా పొదుపు చేయటము, మనం అనుభవించటము, మన కుటుంబం బాగుండటం, మన నెక్స్ట్ మన పిల్లలు బాగుండటం అనేది మనకి ఎంతైనా సరే మంచిది. అటు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి, వారికి కూడా ఎంతైనా సరే మంచి జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.